తెలంగాణలో విచిత్ర పరిస్థితులు ఎదుర్కొంటోంది బీఆర్ఎస్ పార్టీ. గెలిచిన ఎమ్మెల్యేలను కాపాడుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఎంత భరోసా ఇచ్చినా కొందరు గోడ దూకేలా ఉండడంతో చివరికి వారిని విహారయాత్రలకు తీసుకెళ్లే ప్లాన్తో ఉంది. ఏ దేశానికి వెళ్లాలనే ఆప్షన్ ని కూడా ఎమ్మెల్యేలకే ఇచ్చేసింది. అయితే ఇంత చేస్తే అసలు యాత్రకు ఎంతమంది వస్తారు? వచ్చిన వారు ఓకే, అనివార్యంగా రాని వారి సంగతి ఏంటని గులాబీ పార్టీ నాయకత్వం మదన పడుతోంది. Foreign tour strategy work out అవుతుందే? టూర్లో ఉన్నన్నాళ్ళు సరే, తిరిగొచ్చాక సంగతేంటి?
విదేశీ పర్యటన ఇది విహారయాత్ర కాదు కాదు విజ్ఞాన యాత్ర. తాము విదేశాలకు వెళ్లి అక్కడ అభివృద్ధిపై అధ్యయనం చేసి దానిని ఇక్కడ అమలు చేసేందుకు ప్రయత్నిస్తామంటున్నారు. ఇలా అనేది అధికార పార్టీకి చెందినవారు కాదు, ప్రభుత్వ అధికారులు అంతకన్నా కాదు. ఇది రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీకి చెందిన ఎమ్మెల్యేల విదేశీ యాత్ర. చెప్పడానికి వినడానికి విచిత్రంగా ఉన్న వాస్తవం ఇదే. రాష్ట్రంలో బీఆర్ఎస్ శాసనసభ్యుల బృందాన్ని చైనా, కొరియా వంటి దేశాలకు వెళ్లాలని పార్టీ అధిష్టానం ప్లాన్ చేస్తోంది. అయితే ఎప్పుడు ఏంటి అనే అంశంపై ఇంకా క్లారిటీ రాలేదు. కానీ పోవడం మాత్రం పక్కా అని party internal talk. Foreign tour plan ఎలా ఉన్నా ప్రతిపక్షంలో ఉండి విదేశీ యాత్రలు చేసి అక్కడ అధ్యయనం చేసొస్తే ప్రయోజనం ఏంటని సొంత పార్టీలోనే చర్చ మొదలైంది. కనీసం చట్టసభల అధ్యయన బృందంలో కూడా కాదు. సొంతంగా విదేశీయానం ఆలోచన వెనుక పార్టీని కాపాడుకునే భయం ఉందని తెలంగాణ భవన్ వర్గాల చర్చ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన ముగించుకుని తిరిగొచ్చాక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలామంది జంప్ అవుతారని ప్రచారం ఊపందుకోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఆపరేషన్ ఆకర్ష్కి సీఎం రేవంత్ రెడ్డి ఇక ఎక్కువ సమయం తీసుకోకపోవచ్చని, స్థానిక సంస్థలు తప్ప ఇప్పట్లో ఏ ఎన్నికలు లేకపోవడంతో క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ బలం పెంచుకోవాలన్నా, తాము చేస్తున్న ప్రగతి ప్రజల్లోకి వెళ్లాలన్నా పార్టీ యంత్రాంగం బలంగా లేకపోతే అది ప్రతిపక్ష ఖాతాలోకి వెళుతుందని ఆలోచనతో ఉన్నారని చెబుతున్నారు. దీంతో పాటు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఇటీవలి అసెంబ్లీ సమావేశాల్లో చేసిన ఆందోళన, నిరసన కూడా ప్రజల్లో చర్చకు దారితీయడంతో కాంగ్రెస్లో కొంత కలవరం మొదలైందంటున్నారు. అందుకే చేరికల అంశాన్ని సీరియస్గా తీసుకునే అవకాశం కనిపిస్తోంది. గత ప్రభుత్వంలో 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా శాసనసభా పక్షాన్ని ఏర్పాటు చేయించి బీఆర్ఎస్ ఎల్పీలో విలీనం చేయించుకున్నట్లే 26 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో శాసనసభ పక్షాన్ని ఏర్పాటు చేయించి సీఎల్పీలో విలీనం చేయించేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రణాళిక రచించారన్న ప్రచారం విపరీతంగా జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రాతినిధ్యం లేని హైదరాబాద్ నగర శివారు నియోజకవర్గాలపైనే ప్రధానంగా దృష్టి పెట్టారు. ఈ క్రమంలోనే Serilingampally MLA Arikepudi Gandhi, Rajendranagar MLA Prakash Goud, Patancheru MLA Gudem Mahipal Reddy CM Revanth సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇదే తరహాలో హైదరాబాద్కి చెందిన మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా హస్తం పార్టీతో టచ్లో ఉన్నట్టు సమాచారం. అయితే ఇందులో కొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల విషయంలో రేవంత్ రెడ్డి విముఖత వ్యక్తం చేశారని, దీంతో వారంతా బీజేపీకి టచ్లోకి వెళ్లినట్టు ప్రచారం ఊపందుకుంది. దీంతో అలర్ట్ అయిన రేవంత్ సీరియస్గా ఆపరేషన్ ఆకర్ష్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు చెబుతున్నారు. విదేశీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్కి తిరిగొచ్చాక చేరికల ప్రక్రియ మళ్లీ మొదలవుతుందని, గ్రేటర్ పరిధిలోని అరడజను మంది ఎమ్మెల్యేలు చేరే అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ఆ అనుమానంతోనే ఎమ్మెల్యేలతో విదేశీ పర్యటనకు రెడీ అవుతోంది బీఆర్ఎస్. పార్టీ ఎమ్మెల్యేలను విదేశాలకు తీసుకువెళ్తా కొన్నాళ్ల పాటు ఉపశమనం లభిస్తుంది. ఆ కమిట్మెంట్తో వారు పార్టీతోటే ఉంటారని గులాబీ బాస్ డిసైడ్ చేశారని పార్టీ వర్గాలంటున్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీకి భయపడి ఇలా ఎంతకాలం పర్యటనలు చేస్తారనే ప్రశ్న వస్తోంది. పార్టీ నేతలు క్యాడర్కి భరోసా ఇచ్చే కార్యక్రమాలు చేపట్టకుండా, పార్టీ నిర్మాణంపై శ్రద్ధ చూపకుండా ఇలాంటి నిర్ణయాలతో పార్టీని ఎంతో కాలం కాపాడలేరనే చర్చ మొదలైంది.